అసలు ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్లో ఏం జరిగింది? ఏదో గొడవ అయిందంట కదా, ఏంటా లొల్లి అని అడిగారు. నాకు తెలియదు ఫస్ట్. ఇలా అడిగిన తర్వాత కనుక్కున్నా, అయ్యో అనిపించింది నాకు. ఇది కార్మికుల రోదన. సినిమా కార్మికులు ఎవరైతే ఉంటారో ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాకి ముంబై నుంచి ఈ సినీ కార్మికుల్ని, వర్కర్స్ని పిలిపించుకున్నారు. ఇది మన తెలుగు వాళ్ళకి నచ్చలేదు. నచ్చక లొల్లి చేశారు. ఎందుకు? ఇక్కడ మేమేమైనా చేతకాని వాళ్ళమా? మేము పని చేయలేమనుకుంటున్నారా అని కాస్త షూటింగ్లో గొడవ చేశారు. యాక్చువల్గా జరిగింది ఇది. అయితే ఇంకా ట్రోల్ చేసేవాళ్ళు, మన సినిమా దొబ్బింది కాబట్టి anti fans, sorry Pawan Kalyan గారి ఫ్యాన్స్, నువ్వు ఇంకా సినిమాకి పనికిరావు, షూటింగ్లో చెల్లిపో అని గొడవ చేశారు, బాంబులు వేశారు, సిగ్గులేదు కొంచెమన్నా, ఇలా నోటికొచ్చింది రాసుకుంటున్నారు. నిజానికి జరిగింది ఏంటంటే, తెలుగు సినిమా కార్మికులు ఎవరైతే ఉన్నారో, డైలీ లేబర్ సినిమాకి పనిచేసే వాళ్ళు, వాళ్ళ బాధ వెళ్ళబుచ్చుకునే ప్రయత్నంలో ఇలా కొంచెం అగ్రెసివ్గా ప్రవర్తించారు. అంతే తప్ప వేరే ఏమీ లేదు. మన వల్లైనా ముంబై నుంచి ఎందుకు తెప్పించుకోవాలి, ఇక్కడ వాళ్ళు లేరా అంటే ఏమో, అది డైరెక్టర్ చాయిస్. ఏ వర్క్ కోసం అయితే వాళ్ళని పిలిపించుకున్నాడో ఆ వర్క్ తెలుగు వాళ్ళకు చేసేది కాదేమో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళు ముంబైలో వాళ్ళే చేస్తారేమో, ఇలాంటి కారణాలు కూడా ఉండొచ్చు కదా. కారణం తెలుసుకోకుండా దాడి చేయడం ఎందుకు, మీ జీవితాలే పోతాయి కదా అని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి నచ్చ చెప్పాడు. సో ఇదన్నమాట జరిగింది. Please subscribe my channel. నేను అడిగే ఇదొక్కటే, మీరు చేయండి కూడా ఇదొక్కటే.